పలమనేర్ పట్టణంలో జోరుగా సాగుతున్న ఇంటింటికి తెలుగుదేశం. పలమనేరులో అమర్నాథ్ రెడ్డి చేపడుతున్న ఇంటింటికి తెలుగుదేశం పర్యటన గంగ జాతరను తలపిస్తుంది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన రావడంతో పాటు మునుపెన్నడూ జరగని విధంగా ఆయనను పూల వర్షంతో ముంచెత్తుతూ ప్రజలు ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నారు. ప్రతి వీధిలోనూ ఆయనకు గజ పూలమాలలు వేసి హారతులతో ఘనంగా సన్మానించారు. మరోవైపు చిన్న గాండ్ల వీధిలో నెమలి ఈకలతో వేసిన హారం పలువురిని ఆకట్టుకుంది. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను ఆయన అడిగి తెలుసుకుని తెలుగుదేశం మినీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలను ఆయన వివరించారు. ప్రజలను ఉద్దేశించి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజలు నాపై చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞుడిని. పలమనేర్ పాతపేట ప్రాంతం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి కంచుకోటగా ఉందని, ఈ దఫా జనసేన పార్టీతో కలిసి ముందుకు వెళ్తున్నామన్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం వైసీపీ పార్టీ మూర్ఖపు పాలనకు చరమగీతం పాడేందుకు అని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి ఒక్క అభివృద్ధి పనైనా చేశారా అంటూ ఆయన ఫైర్ అయ్యారు.
అందరూ అందరూ ఫ్రీ సీట్లు నా.
సార్ అట్లే.
ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే చేయలేదంటే సీరియస్గా వార్నింగ్ ఇస్తాను మేడం డాక్టర్ గ్రౌండ్లో, ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేయలేదు ప్రతిరోజు.
నా మేడం కూడా అదే మాది అడతారు నా. నిన్న వాళ్ళు చేస్తారు, మీరు ఎందుకు చేయలేదు నిలబడి అడతారు నా.
ప్రతిరోజు ఉంటారు, మమ్మల్ని అడుగుతారు, చేయలేదు ఎందుకు చేయలేదు మీరు,
మీ న్యూస్ ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతారు నా మేడం సార్. ఒకవేళ మిస్ అయితే కూడా అడుగుతారు మళ్ళీ.
ఏడన్నా ప్రోగ్రామ్ జరిగి పలమనేరు జరగకపోతే కంప్లైంట్ మేడం ఫోన్ చేస్తే మేడం ఫోన్ చేస్తారు, అదే ఆడ జరిగిన ప్రోగ్రామ్ మీరు ఎందుకు చేయలేదు.
ఎందుకు చేయలేదు మీరు.
మేడం పక్కా టీడీపీ సార్.
ఏ ఏడే ఉండు, రా సైడ్ రా. ఏ ఉండు ఉండు ఉండు.
ఏం కాదు, నువ్వు భయపడద్దు. కౌన్సిల్లో బాగా దబాయిస్తా ఉంటావు, ఎట్లుంటావా నువ్వు?
నాకు నాన్న లేడు.
నేను ఉండేటప్పుడు ఏం మేమంతా ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు, ఏం కాదు.
ధైర్యంగా రండి.
బాగా ధైర్యంగా ఎదురు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది.
అవునా, వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ
ఎదురు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది కదా. నువ్వు గట్టిగా ఉండమ్మా, ఏం కాదు.
సరే మా ధైర్యంగా இருங்க, ஒன்றும் టెన్షన్ இல்லை. ఏదైనా అవసరమైనా எங்களுக்கு ஃபோன் பண்ணுங்க, நாங்கள் வரோம்.
నాయన పేరు నిలబెట్టండి, భయపడొద్దు, బాధపడొద్దండి. నాయన పేరు నిలబెట్టేదానికి ఏం కావాలనో చెయ్యండి, మీకేం సహకారం కావాలనో నేను ఉండి చేయిస్తాను, సరేనా? మీరు గట్టిగా
సరే సరే
என்ன உங்ககிட்ட போய் பேசினாங்க
ధైర్యంగా అందరితో బాగా జనాలకి ఏదైనా ఉన్నా అవసరం వచ్చినా చెయ్యండి, నా దగ్గరికి రండి, చెప్పండి, ఏమున్నా కూడా నేను చేయించిస్తూ ఉంటాను.
సరే
ఉన్నాడు మూర్తి కూడా ఉన్నాడు కదా, మూర్తిని తీసుకొచ్చిందే ఆయన.
இங்கேருந்து ஒன்று சுத்துங்கம்மா கூட மூர்த்தி கூட
అవును.
మూర్తిని
உங்களுக்கு ஃப்ரீ இருக்கும்போது ஃபாலோ பண்ணிக்கோ.
நான் இல்ல ஸ்கூலுக்கு ஸ்கூலுக்கு கூட ட்ராப் అయిపోయినాను நான்.
అవునమ్మా, మూ మూర్తిని తీసుకొచ్చిందే నా
ஆ சரிங்கம்மா, உங்களுக்கு ஃப்ரீயான
ஆமா.
నాయన, అర్థమైనా? కాబట్టి మూర్తి ఉంటాడు, చెప్పండి ఏం కావాలన్నా నేనుండా చేసి పెడతా. భయపడద్దండి, ధైర్యంగా ఉండండి, మనకు మంచి టైం వస్తుంది, వస్తూ ఉంది కూడా. మీరు ధైర్యంగా నిలబడుకోండి సార్, బాధపడద్దండి.
சரிங்கம்மா.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్య రాజా వరుణోధిరాజః శతవశిష్టః యో దేవేభ్యో దీర్ఘమాయుః ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతం జీవ వర్ధమానో శతమానం భవతి శతమిదం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయు ఇష్టకామ్యార్థ ఉన్నత పదవీ సిద్ధిరస్తు. మళ్ళీ మంత్రి గారిని
మీ ఆశీర్వాదం.
ఇది సార్ మాకు మీరు మినిస్టర్గా ఫస్ట్ ప్రోగ్రామ్ మాదే సార్. బ్రాహ్మణ సంఘందే. ఆ రోజు మీరు కార్పొరేషన్ తరఫున వచ్చి ఎంపీడీ ఆఫీస్ ముందర సందులో పెట్టి నగేష్ అన్న నేను అందరూ.
అవును తెలుసు
ఈసారి కూడా మీరు మాకు మినిస్టర్గా మాకు ఫస్ట్ ప్రోగ్రామ్ ఈ రోజు ఇచ్చేయండి సార్. బ్రాహ్మణ సంఘం తరఫున బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తాను నేను.
మీది వస్తేనే కదా సార్ అంత ఆశీర్వాదం.
లేదు సార్, మీరు మీరు రావడమే ఈ ఇంకా యాభై రోజులు ఉంది అంతే. మేము ఎదురు చూస్తున్నాము, మీరు వచ్చినారంటే మేము ఏర్పాటు చేస్తాం.
ఎన్ని గంటలు పడుతుంది? ఎన్ని గంటలు వస్తారు?
రాకుంటే
ఇంకా నాలుగు సార్లు ఫోన్ చేస్తాను.
మన మురళి వాళ్ళ ఫ్యామిలీనా?
పరిధిలో చిన్నగాండ్ల వీధి ప్రాంతంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంత సాదరంగా ఆహ్వానించినటువంటి మహిళా సోదరీమణులకు, రైతు సోదరులకు, యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి చెప్పాల్సి వస్తే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి ప్రాంతం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తిగా కూడా మెజారిటీ ఇచ్చినటువంటి ప్రాంతం. మళ్ళా కూడా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా మీరు ఆ రోజు అవకాశం ఇచ్చారో, ఈరోజు నేను ఇంటింటికి వెళ్ళిన సందర్భంలో అంతకు రెట్టింపు స్థాయిలో ఇక్కడ మీ యొక్క అభిమానం క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తుకు తెస్తూ, ఈ నాలుగున్నర సంవత్సరంలో ప్రత్యేకంగా అటు బలహీన వర్గాలకు కానీ, అటు ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ పూర్తిగా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా కూడా అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేసినటువంటి పాపాన పోల. ఇదే మున్సిపాలిటీలో ఎక్కడ కానీ కనీసం ఒక అభివృద్ధి కార్యక్రమమైనా నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ పరిధిలో కూడా లేదు, ఈ ప్రాంతంలో కూడా లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా గతంలో ఏదైతే పార్టీకి ఆదరించి అభిమానించారో అదే రకంగా భవిష్యత్తులో రేపు జరిగిపోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రకమైనటువంటి బలాన్ని, మెజారిటీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు అటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రెండు పార్టీల ఆలోచన ఈ మూర్ఖపు ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలను పూర్తిగా కూడా రాజకీయ పరంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతోనే కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.